హలో ఎవ్రీవన్, 75 తాళ్ళూరు గ్రామంలోని కొలువై ఉన్న శ్రీ అన్నపూర్ణాంబికా సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఆషాఢమాసం రెండో శుక్రవారం నాడు అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి గ్రామ మహిళలచే సారేను సమర్పించడం జరుగుతుంది. ముందుగా మహిళలందరూ శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం వద్దకు చేరుకొని అక్కడ పూజలు నిర్వహించి గ్రామ పురవీధుల్లో శోభయాత్రను నిర్వహిస్తారు. మహిళలు 108 రకాలు వంటకాలు, పూజలు, పూలు, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి శుక్రవారం నాడు సమర్పిస్తారు. ఆ రోజున అమ్మవారు ప్రత్యేక దివ్య అలంకరణలతోనే మనకి దర్శనమిస్తారు. శుక్రవారం నాడు పూజా కార్యక్రమాలు, కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనంతరం అమ్మవారి ప్రసాద కార్యక్రమాన్ని అందజేస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు అందరూ పాల్గొని అన్నపూర్ణేశ్వరి అమ్మవారి సారే కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తూ ఉన్నది.